Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 25, 25 ఓపెన్ చేసుకోండి. 25. My dear students, ఇప్పుడు పేజ్ నంబర్ 25, 25వ పేజీ ఓపెన్ చేసుకోండి. అందులో డాగుణింతం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ముందుగా ఇది సగం డ డ అంటారు, ఫుల్ డా కాదండి, ఇది పూర్తి అక్షరం కాదు, డ డ అనాలి దీన్ని, డ. అయితే ఈ డ అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది డా అవుతుంది, డా అవుతుంది. ఎప్పుడు సగం అక్షరం డకు ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు డా అవుతుంది. అలాగే డ అనే దానికి దీర్ఘము జోడిస్తే, దీర్ఘం పెడితే అప్పుడు అది డా, దీర్ఘం పెడితే డా. అలాగే గుడి ఇస్తే డ అనే దానికి గుడి ఇస్తే ఈ జోడిస్తే డి. అలాగే డ అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే డి. డ అనే దానికి కొమ్మిస్తే డు, డ అనే దానికి కొమ్మిస్తే డు, డ అనే దానికి కొమ్ము దీర్ఘమిస్తే do, do. డ అనే దానికి వృత్తం ఇస్తే డ్రు, డ అనే దానికి వృత్తం దీర్ఘమిస్తే డ్రూ. డ అనే దానికి ఎత్తం ఇస్తే డే, ఏత్తం దీర్ఘమిస్తే డే. డ అనే దానికి ఐతం ఇస్తే డై, డ అనే దానికి ఒత్తం ఇస్తే డో, డ అనే దానికి ఒత్తం దీర్ఘం ఇస్తే డో, డ అనే దానికి ఔతం ఇస్తే డౌ, డౌ. డ అనే దానికి ఒక సున్నా పెడితే డమ్, డ అనే దానికి రెండు సున్నాలు పెడితే డహ. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. డాడా డీడీలు ఈ విధంగా నేర్చుకోవాలి. డాకు తలకట్టిస్తే డా, డాకు దీర్ఘమిస్తే డా, డాకు గుడి ఇస్తే డి, డాకు గుడి దీర్ఘమిస్తే డీ, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకు రుత్వం ఇస్తే డ్రు, డాకు రుత్వం దీర్ఘమిస్తే డ్రూ, డాకు ఎత్తం ఇస్తే డే, డాకు ఏత్వం దీర్ఘమిస్తే డే, డాకు ఐత్వం ఇస్తే డై, డాకు ఒత్తం ఇస్తే డో, డాకు ఒత్తం దీర్ఘమిస్తే డో, డాకు ఔతం ఇస్తే డౌ, డాకు ఒక సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డహ. ఇది విద్యార్థులు గమనించాలి, నేర్చుకోవాలి. ఇప్పుడు సొంతంగా ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం. విద్యార్థులు సొంతంగా ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇంట్లో అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. డాకు తలకట్టిస్తే డా, దీర్ఘం ఇస్తే డా, డాకు గుడి ఇస్తే డి, డాకు గుడి దీర్ఘం ఇస్తే డీ, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకు రుత్వమిస్తే డ్రు, డాకు రుత్వం దీర్ఘమిస్తే డ్రూ, డాకు ఎత్వమిస్తే డే, డాకు ఏత్వం దీర్ఘమిస్తే డే, డాకు ఐత్వమిస్తే డై, డాకు ఒత్తమిస్తే డో, డాకు ఓత్వమిస్తే అంటే ఓత్వం దీర్ఘమిస్తే డో, డాకు ఔత్వమిస్తే డౌ, డాకు ఒక సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డహా. ఇది డా గుణింతము. మీరు కూడా ఇదే మాదిరిగా బాగా ప్రాక్టీస్ చేయండి. నోటితో పలకండి, రాయండి, ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో డా గుణింతం గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఢా, పెద్ద ఢా, పెద్ద ఢా గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?